హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో summer special banana milk shake ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తాగేస్తారు. ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా నేను ఇక్కడ 2 అరటిపళ్ళను అయితే తీసుకున్నానండి. మీరు ఏ అరటిపళ్ళతో అయినా కూడా ఈ మిల్క్ షేక్ని తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే తయారు చేసేసుకోవచ్చు. సో మనం తీసుకున్న అరటిపళ్ళకి పైన ఉన్న తొక్కంతా కూడా ఇలా తీసేసుకోవాలండి. సో రెండు అరటిపళ్ళకి కూడా ఇలా తొక్క తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. బయట తాగే మిల్క్ షేక్స్ కంటే కూడా ఇంట్లోనే మనము అప్పటికప్పుడు ఇలా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. సో ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. చిన్న పీసెస్ అనేం కాదు, పెద్ద పీసెస్గా అయినా కూడా కట్ చేసేసుకోవచ్చు. ఎలాగో మిక్సీలోనే వేస్తాం కాబట్టి మనకి ఇవి బాగా స్మాష్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ కట్ చేసి పెట్టుకున్న బనానా పీసెస్ని వేసేసుకోండి. అలాగే ఒక కప్పు వరకు కూడా పాలని యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఐస్ క్రీమ్ ఉంటే ఐస్ క్రీమ్ని కూడా వేసుకోవచ్చు. నేను పాలని మాత్రమే వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా చక్కెరని వేసుకోండి. ఇంకా హెల్తీగా కావాలి అనుకుంటే డ్రై ఫ్రూట్స్ ఇలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా మిక్సీ చేసేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత మనకి మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు రెడీ అయిన ఈ మిల్క్ షేక్ని ఒక గ్లాస్ జార్లోకి తీసుకోవడమే. మీకు ఇష్టం ఉంటే పైన నుంచి కొద్దిగా తేనెని లేదా డ్రై ఫ్రూట్స్ని ఇలా ఎలా కావాలన్నా కూడా గార్నిష్ చేసుకోవచ్చు అండి. డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ కొద్దిగా హనీ వేసుకుంటున్నాను, ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేసేయచ్చు. హనీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బనానా మిల్క్ షేక్ రెడీ.